నమస్తే అండి. కృష్ణాష్టమి ఈరోజు ముగ్గురు చిన్ని కృష్ణులని నేను ఎలా రెడీ చేశానో చూద్దామా? ఇదిగోండి బుల్లి కృష్ణుడు, బావగారు వాళ్ళ అబ్బాయి, పంచ కట్టాను. ధోతి ప్యాంట్స్ కన్నా ఇలా పంచే చక్కగా నీట్గా కట్టుకుంటే లుక్ బాగుండిద్దండి. మన కన్నయ్య కూడా అలాగే ఉంటాడు కదా, అసలు కన్నయ్య. అందుకని ఎక్కువ ఇలా పంచె, మనకి పంచకి టవలు పంచ రెండు ఇస్తాడు కదా, ఈ బుడ్డ ఆయనే కాబట్టి టవలేమో ఈయనకి పంచలా కట్టాను, పెద్ద పంచేమో మూడో ఆయనకి కట్టాను. వీళ్ళు చిన్నవాళ్లే కాబట్టి సరిపోయింది ఇద్దరికి. ఇలా నాకు గోల్డ్ వచ్చింది, నచ్చిద్ది కలర్స్ కన్నా, చక్కగా లుక్ నీట్గా ఉండిద్ది. అందుకని ఎక్కువ గోల్డ్ ఉండేటట్టు చూసుకుంటా పంచ కలరు. ఇలా పిన్స్ కొట్టేస్తున్నా, అంతకుముందు పిన్నులు పెట్టేదాన్ని, మళ్ళీ గుచ్చుకుపోతాయేమోనని ఇలా పిన్స్ కొట్టేస్తే కదలకుండా ఉండిద్ది. పిల్లలు పరిగెట్టినా ఉట్టిలు కొడతారు కదా.
అబ్బో భలే ఉన్నాడే అబ్బాయి, బాగున్నాడే.
ఇదిగోండి ఇలా అంతకుముందు ఫస్ట్లో సెట్ తెప్పించాను, ఇంకా అయ్యే యూస్ చేస్తున్నాను.
తీసిరా
ఒక్కొక్కటి పడేస్తూ ఉంటారు. ఉన్న వాటికి ర్యాకీలు ఉంటాయి కదా మనకి, ఆ ర్యాకీలు ఈ హట్టి పెట్టి ఇంకా అవే కొంచెం అటొకటి ఇటొకటి పెట్టేసేసి ఫినిషింగ్ లుక్ బాగానే ఉండిద్దండి.
కొండ నాకంటే అదొకటి ఇదొకటి ఉంది.
కొంచెం హెవీ ర్యాకీలు చూసుకొని పక్కన పెట్టేసుకొని ఈ టైంలో వాడతాను.
భలే ఉంది.
ఇవన్నీ మళ్ళీ జాగ్రత్తగా వచ్చిన తర్వాత తీసేసేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఉపయోగపడతాయి. పిల్లలు రాగానే స్నానం చేపించేయాలండి, మళ్ళీ చీదరగా ఉండిద్ది, అవి గుచ్చుకుంటా నిద్రపోరు.
హేమా.
ఈయన రెండో ఆయన. ఈ పూసల దండలు ఇందులో కొన్ని షార్వానీలకు అలా వస్తాయి కదా, అవి అట్టి పెట్టాను. ఒకటి రెండేమో వీళ్ళు తిరునాళ్ళకి వెళ్ళినప్పుడు ఎక్కడికన్నా గుళ్ళకి వెళ్ళినప్పుడు తీసుకుంటారు పిల్లలు, అవి ఉపయోగపడతాయి. ఈ థ్రెడ్స్ ఊడిపోతూ ఉంటాయండి, మనం పిన్స్ కానీ లేకపోతే స్టిచ్ చేసుకున్నా సరిపోయిద్ది. సూది దారంతో ఉన్నాయే వాడుకోవచ్చు. 12 సంవత్సరాల నుంచి నేను వేస్తున్నానండి, చిన్నపిల్లల దగ్గర నుంచి. మాకు కన్నయ్య గుడి దగ్గర వేసి పంపిస్తాను, అందరూ వేసుకొస్తారు ఊళ్ళో చక్కగా. ఆ రోజు మట్టుకి రాధా కృష్ణులు చిన్నపిల్లలు అందరూ వేసుకొస్తారు, భలే బాగుండిద్ది గుళ్ళో. హ్యాండ్స్కి ఇంకా రాఖీలు కూడా లేవు వెనక్కి, ఇంక ఇదే కట్టేస్తున్నాను. ఏదైనా సరే లుక్ వచ్చిద్దండి. ఇదిగోండి ఫినిషింగ్ కన్నయ్య. ఇంకా బొట్టు ఒకటి పెడితే సరిపోయిద్ది.
ఇదిగోండి బొట్లు, మనకి బడ్స్ ఉంటాయి కదా, అవి తీసుకొని ఒక సైడ్ వైట్ ఒక సైడ్ రెడ్ ముంచి వేసేస్తున్నాను. అంతకుముందు విభూదీను కుంకుమ పెట్టేదాన్ని కొంచెం తడిపి, అవి పిల్లలు ఉంచుకోవట్లా పోతుంది బొట్టు అసలు. ఇంక అందుకని ఈసారి ఇది తెప్పించాను. చక్కగా అసలు వీళ్ళు స్నానం చేసిన తర్వాతే పోయింది, ఇంకా చక్కగా నీట్గా ఉందండి. మీరు కూడా ఇవి తెప్పించుకొని పెట్టుకోండి. మనం పెట్టేటప్పుడు కూడా చక్కగా నీట్గా మనకి ఈజీగా పని అయిపోయింది. ఇది మటుకి సన్నగా రావాలి కదా, ఇంకా పుల్ల యూస్ చేశాను. అదైతే మనకి చక్కగా వంగిద్ది పుల్ల అయితే. అది కూడా ఒక సైడ్ రెడ్ ఒక సైడ్ వైట్, ఇలా చక్కగా నిదానంగా పెట్టుకుంటే ఒక్కసారికి థిక్ రాదు, రెండుసార్లు పెడితే కొంచెం దాని మీదే కొంచెం థిక్గా వచ్చిద్ది. ఇంకా అసలు చిన్నపిల్లలు అప్పుడైతే కదులుతూ ఉంటారు, వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చి పెట్టేదాన్ని. మధ్యాహ్నం నుంచి గోల అనమాట, ఎప్పుడు చేస్తా ఎప్పుడు చేస్తా అని. నన్ను మధ్యాహ్నం నిద్రపోవడం పోనీలేదు, మిషన్ కుట్టుకొని ఇంట్లో పని చేసుకొని, ఇక మధ్యాహ్నం నుంచి ఆ పంచెలు చూసుకొని ఇంకా అవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో తీసి ఇంకా రెడీ చేశాను. సాయంత్రం 7ంటి కాడ నుంచి కుట్టి స్టార్ట్ చేస్తారు గుళ్ళో. పిల్లల్ని 5ంటి కాడ నుంచి మొదలు పెట్టేశాను. గంటలో ముగ్గురికి అయిపోయింది. ఫస్ట్లో కొంచెం లేట్ అయ్యేది, ఇంక ఇప్పుడు అలవాటు అయిపోయింది కదా, కొంచెం ఫాస్ట్గానే అయిపోతుంది.
జేసీ.
ఇలా మనకి బొట్లు పెట్టుకుంటే ఫినిషింగ్ లుక్ బాగుండిద్దండి. చక్క నామాలు అక్కడ మనకి వెల్తిగా ఉంది కదా, ఏమీ లేదు కదా, చక్క నామం పెడితే నిండుగా ఉండిద్ది. ఇదిగోండి బుడ్డాయన, ఈయన ఫస్ట్ ఏడ్చాడు, తర్వాత మళ్ళీ చక్కగా పెట్టించుకున్నాడు గోల చేయకుండా. నోట్లో లాలీపాప్ ఒకటి తగిలిచ్చి.
ఇక్కడ పిల్లలు బాక్స్ తీసుకొని ఆడుకుంటూ పెట్టుకున్నారు.
ఏం చేస్తున్నానా అని చూస్తూ ఉన్నాడు. అంతా అయిపోయినాక బాగుందంట.
వీళ్ళు వెనకాల తిరగాలి అయిపోయిన తర్వాత, ఎక్కడ ఏం చెరుపుకుంటారా, ఆ పంచెలన్నీ ఊడిపోతూ ఉంటాయి, మళ్ళీ సరి చేసి పెట్టుకోవాలి. ఇలా కొంచెం పై పైన రెడీ చేసేసి పక్కన పెట్టేసి కొంచెం అన్నం పెట్టి తర్వాత ఫినిషింగ్కి కొంచెం పంచ అదంతా కొంచెం సరి చేసి పంపించేస్తాను. తర్వాత నేను రెడీ అయ్యి గుడికి వెళ్తాను. ఉట్టి కూడా కొట్టడానికి ఛాన్స్ ఇస్తారు. ఇదిగోండి చక్కగా దానికి బట్కి అలా ఉంది కదా, నీట్గా వస్తుంది మనకి. పుల్లలా కాకుండా కాటన్ ఉంది కదా, గుచ్చుకోకుండా మెత్తగా ఉండిద్ది. మనం పెట్టేటప్పుడు కూడా చక్కగా బాగుండిద్ది. ఎక్కువ మనకి షార్వానీకి వచ్చినప్పుడు ఈ దండలన్నీ ఓ పక్కన పెట్టుకుంటే ఇలా ఉపయోగపడిద్ది. ఆ ఫినిషింగ్ దండలు మట్టుకి తెప్పించా నేను, ఇంకా అయ్యే వాడుకుంటున్నాను 3 దండలు. ఈయన బొట్టు పెట్టేటప్పుడు మటుకు భలే చూశాడండి, కన్నార్పకుండా ఆ లాలీపాప్ చీక్కుంటా. ఇంకా పిల్లలకి కాటుక పెట్టలేదులేండి, మొహం అంతా చేసుకుంటారని ఫస్ట్లో కాటిక కూడా పెట్టేదాన్ని, ఐలైనరు కాటుక అలా పెట్టేదాన్ని. కానీ మొహం అంతా చేసుకునేవాళ్ళు. ఇంకా సింపుల్గా ఇలా బొట్టు పెట్టేసేసి ఆ ఫేస్కి కొంచెం పౌడర్ రాసి లైట్గా లిప్స్టిక్ ఇస్తున్నాను. మనకు ఆ కిరీటము ఆ దండ ఉంటే చాలండి, హెవీ లుక్ వచ్చిద్ది. చిన్న చిన్ని దండలు మనం దొరుకుతాయి కదా. ఇదిగోండి వీళ్ళిద్దరు చల్లగా కూర్చొని ఆడుతున్నారు. మా అబ్బాయి ఒక ఆయన అలిగాడు రావడానికి, నన్ను అసలు వీడియోనే తీయొద్దని గోల చేశాడు, అందుకని ఆయన పక్కన పెట్టాం. ఇదిగోండి మూడో ఆయన మట్టుకు ముందున్నాడు, వీడియో తీయొద్దు అన్నాడు కానీ ఉట్టి కొడతాకి రెడీ అయ్యాడు. నేను వెళ్ళడనుకున్నా, వెళ్ళాడు. ఇంకా ఉట్టి కొడతానికి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోయాడు అబ్బాయి. మా కన్నయ్య కృష్ణ మందిరంలో కన్నయ్య అలంకరణ బాగా చేశారండి. విడి రోజుల్లో కూడా కన్నయ్యకి అలంకరణ బాగా చేస్తారు, భలే కళగా అనిపిస్తుంది విగ్రహం చూసినప్పుడల్లా. ఇదిగోండి మనకి ఉయ్యాల్లో చిన్ని కన్నయ్య చక్కగా ఇలా పెట్టారు, బుల్లి కన్నయ్య ఇలా డెకరేషన్ చేశారు. గుడి బాగుండిద్దండి. ఇగో చూడండి చక్కగా అలా బొమ్మలు ఇవన్నీ కన్నయ్య లీలలు అన్నమాట.
నాకు ఈ మటుకి బాగా నచ్చుతాయి బొమ్మలు. ఈసారి బాగా తీస్తాను. అందరూ చాలామంది ఉన్నారు. నేను ఊరిక అలా తీసేసాను. ఈసారి నీట్గా తీసి షార్ట్ పెడతాను. బాగుంటాయి చక్కగా బొమ్మలు, నీట్గా ఉంటాయి. ఇగోండి మా కన్నయ్యలు ఇద్దరు. ఈయన బుల్లి కన్నయ్య. ఉట్టి కొడతానికి బయలుదేరాం. రెండో ఆయన పోజ్ ఇచ్చాడు. బావగారు వాళ్ళ అమ్మాయి హేమ, హేమాని కూడా రాధాలాగా రెడీ చేశాను. ఇదిగోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share, subscribe. Bye.